హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ పెన్షన్ ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు కదండి. మనకి త్వరలోనే అంటే 18వ తారీఖు రేపు బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. దానికన్నా ముందుగా ఒక సంఘటన అయితే జరిగింది. ప్రజాభవన్ ముందు వికలాంగులు అయితే ధర్నాకు దిగారండి. అంటే మాకు అందరికీ కూడా పెన్షన్స్ ఎందుకు లేట్ చేస్తున్నారు, మాకు నెలాఖరులో ఎందుకు ఇస్తున్నారు, మీరు గవర్నమెంట్ జాబు కలిగిన వాళ్ళందరికీ కూడా జీతాలు అన్నీ 1వ తారీఖు వేస్తున్నారు, కానీ మాకు మాత్రం నెలాఖరికి ఎందుకు ఇస్తున్నారు, మాకు కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలని ధర్నాకైతే దిగారండి. దీని మీద పునరాలోచించి మా మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. పెన్షన్దారులందరికీ కూడా 1st తారీఖు నుంచి మాకు 10వ తారీఖు లోపల మాకు కూడా పెన్షన్స్ అయితే రిలీజ్ చేయాలని కంపల్సరీగా మాకు యథావిధిగా మాకు ఈ 1st తారీఖు రోజున గవర్నమెంట్ జాబ్ కలిగిన వాళ్ళకి ఎలాగ జీతాలు ఇస్తున్నారో మాకు కూడా సేమ్ అలాగనే పెన్షన్స్ కూడా రిలీజ్ చేయాలి కంపల్సరీగా అని వికలాంగులు అయితే ప్రజాభవన్ ముందైతే ధర్నాకి దిగారండి. దీని గురించి అధికారులు అయితే ఆలోచిస్తున్నారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో వాళ్ళకి కూడా పెన్షన్దారులందరికీ కూడా 1 నుంచి 10వ తారీఖు లోపల, అంటే ఇంతకుముందు చెప్పారు కానీ ఆ 10వ తారీఖు లోపల అయితే రిలీజ్ చేయట్లేదండి. ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం 1st తారీఖు రోజు జీతాలు వేస్తున్నారంట. కాకపోతే పెన్షన్దారులందరికీ కూడా యథావిధిగా నెలాఖరికి ఇస్తున్నారు. అలా కాకుండా మాకు కూడా 1st తారీఖు రోజునే పెన్షన్స్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని ఏపీలో ఎలాగ ఇస్తున్నారో మాకు కూడా సేమ్ అలాగనే 1st తారీఖు రోజున మాకు పెన్షన్స్ రిలీజ్ చేయాల్సిందే అని చెప్పేసి అని ప్రజాభవన్ ముందైతే నిన్న ధర్నాకైతే దిగారండి. ఇదైతే గవర్నమెంట్ వారి దృష్టికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మనకి పెన్షన్స్ అన్నీ కూడా బడ్జెట్ సమావేశాల్లో ఈ బడ్జెట్ అయితే రిలీజ్ చేసి ఏవైతే చేయూత పెన్షన్స్ ఉన్నాయో దానికి కన్వర్ట్ చేసి ఆసరా పెన్షన్స్ని చేయూత కింద కన్వర్ట్ చేసిన తర్వాత 1st తారీఖు నుంచే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయడానికి చూస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదండి. ఎందుకంటే అందరికీ 1st తారీఖు రోజు రిలీజ్ చేసి ఓన్లీ పెన్షన్దారులకు మాత్రం నెలాఖరులో ఇస్తే వాళ్ళకి రెంట్లు కట్టుకోవాలి, మందులకి వాడుకోవాలి, ఇంకా మిగతా నిత్యావసరాలకు వాడుకోవాలి. ప్రతి ఖర్చు మనకి 1st తారీఖు నుంచే మొదలవుతుంది కదండి. సేమ్ అలాగే మాకు కూడా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల రిలీజ్ చేయాలి మాకు పెన్షన్స్ కూడా పెన్షన్దారులందరికీ అని డిమాండ్ అయితే చేస్తున్నారండి. వీళ్ళ డిమాండ్లో న్యాయం అయితే ఉంది కాబట్టి గవర్నమెంట్ వారు ఆలోచిస్తున్నారండి. రేపు బడ్జెట్ సమావేశంలో 18వ తారీఖు నుంచి వీటి మీద సమీక్ష చేసి ఈ పెన్షన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ పెంచి టైంకి ఇచ్చేలాగానైతే ఏర్పాట్లు చేయబోతున్నారని తెలుస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.